జూన్ నాలుగు వెన్నుపోటు దినోత్సవం, వైఎస్ఆర్సీపీ నేతల పిలుపు. ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు నోటికి వచ్చిన అబద్ధపు హామీలు గుప్పించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినంగా పరిగణించుకుందామని రాపూరు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు బొడ్డు మధుసూదన్ రెడ్డి ఆరోపించారు. నెల్లూరు జిల్లా రాపూరులో వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు జూన్ నాలుగవ తేదీన వెంకటగిరి నియోజకవర్గ వ్యాప్తంగా రాపూరులో కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రాపూరు భారీ ర్యాలీ నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు రేపు నాలుగవ తేదీన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన దాని అయిన అయినందున సూపర్ సిక్స్ అమలు చేయలే చేయని దాని వలన వెంకటగిరి నియోజకవర్గంలోని ప్రజలందరూ, పార్టీ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు వెన్నుపోటు దినంగా పార్టీ ఆ రోజు కార్యక్రమం అమలు చేసేదానికి మన రాపూర్లో మన వెంకటగిరి నియోజకవర్గం ఆ ఐదు మండలాల వాళ్ళు కూడా ర్యాలీ నిర్వహించేదానికి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఆదేశించారు. ఈ ర్యాలీని మన వైసీపీ అభిమానులు, పార్టీ కార్యకర్తలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మండల ప్రెసిడెంట్లు అందరూ కలిసి దీన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని పార్టీ ఆదేశానుసారం మనం కూడా అందరం కూడా దీన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం.